Hello guys, welcome back to our channel Voice of Vemula. అయితే ఈరోజు మీతో కొన్ని విషయాలైతే షేర్ చేసుకోబోతున్నాను. అవి ఏంటంటే మన లైఫ్లో 7 ముఖ్యమైన విషయాలు. అవి మనం కనుక పాటించినట్లయితే మన జీవితాన్ని ఎంతో కొంత సంతోషంగా ఉండగలుగుతాం. మనల్ని ఎన్నో బాధలు, ఎన్నో వేదనలు వేధిస్తూ ఉంటాయి మన జీవితంలో. వాటన్నిటి నుంచి బయటపడడానికి 7 ముఖ్యమైన విషయాలైతే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. First one, forget those who forget you. మిమ్మల్ని మర్చిపోయిన వారిని మీరు ఖచ్చితంగా మర్చిపోండి. ఎందుకంటే మనం వాళ్ళకు మన జీవితాల్లో ప్రాముఖ్యంగా ఎంతో చోటునైతే ఇస్తూ ఉంటాం. అలాంటి వారికి మన జీవితంలో అవకాశం ఇవ్వకూడదు. ఎందుకనంటే మనల్ని వారు గౌరవించే స్థితి నుంచి ఎప్పుడో జారుకొని వెళ్ళిపోయారు. అలాంటి వారికి మనం అవకాశం ఇవ్వకూడదు. దీనివల్ల మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. వారి గురించి ఆలోచించడం మానేసి మన పనులపైన మనం ఫోకస్ పెట్టాలి. రెండో విషయానికి వస్తే, let it go, let it end, let it heal, let it hurt. So ఏ విషయమైనా దాన్ని పూర్తిగా మనం అనుభవించి తీరాల్సిందే. అది బాధ అయినా సంతోషమైనా, అది ఎంత కష్టమైన పెయిన్ అయినా కానీ మనం దాన్ని పూర్తిగా ఆస్వాదించిన తర్వాతే మన జీవితంలో మనకు సంతృప్తి అనేది దక్కుతుంది. సో ఎలాంటి బాధలైనా, ప్రేమలైనా, బంధమైనా ముగిసిన దాన్ని మనం ఎవ్రీ టైం గుర్తు చేసుకోకూడదు. దాన్ని అలాగే పోనివ్వాల్సి ఉంటుంది. మూడవది, don't force someone into your life. So ఎవరిని కూడా నువ్వైతే ఖచ్చితంగా ఎటువంటి ఫోర్స్ చేయకూడదు నీ లైఫ్లో ఉండమని. వాళ్ళకు ఇష్టం లేదు కాబట్టి నీ లైఫ్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో నువ్వు వాళ్ళ కోసం బాధపడుతూ నీ లైఫ్ని ఇంతకాలం వేస్ట్ చేసుకున్నావు కదా, ఇక నుంచి మేల్కో. నీ లైఫ్ నువ్వు చక్కబెట్టుకోవడానికి సంసిద్ధంగా ఉండు. If you they return, remember how they left. నీ జీవితంలో నిన్ను విడిచి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఏదో ఒక కారణం చేత నీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంటే ఒక్కసారి ఆలోచించు, వాళ్ళు ఏం చేసి వెళ్ళిపోయారో నీ లైఫ్లో నుంచి. అది కనుక నువ్వు గుర్తుపెట్టుకుంటే నీకు ఆ బాధ నుంచి వచ్చే జవాబే నీకు సమాధానం అవుతుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. ఐదవది, people's lie but actions don't. జనాలు, మనుషులు అబద్ధాలు ఆడగలుగుతారు కానీ చేసే చర్యలు మాత్రం అబద్ధాన్ని చెప్పవు కదా. నిజమేంటో ఖచ్చితంగా తెలుస్తుంది. అది మనం ఒక్కసారి మన జీవితంలో అప్లై చేసి చూసుకుంటే ఎవరు మనతో నిజాయితీగా ఉంటున్నారు, ఎవరు వాళ్ళు చేసే పనులు మనకు వ్యతిరేకంగా ఉంటున్నాయి, వాళ్ళు చెప్పిన మాటలు నిజమేదా కాదా ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. అలాంటి వారికి మనం దూరంగా ఉంటే మన మనసును, మన మేధస్సును, మన సంతోషాన్ని కాపాడుకొని మన జీవితంలో ముందు ముందుకు వెళ్ళొచ్చు. ఆరవది, everything happens for a reason, please do calm. ఏదో ఒక విషయం ఏదో ఒక కారణం చేత జరగబడుతుంది కాబట్టి కామ్గా ఉండండి, చాలా ప్రశాంతంగా ఉండండి. ఎవ్రీ దానికి రియాక్ట్ అయిపోయి మన జీవితాన్ని గందరగోళం సృష్టించుకోకుండా, ఒకటి జరిగిందంటే ఖచ్చితంగా అది మనకు ఏదైనా నేర్పించడానికన్నా జరుగుతుంది, లేదా భవిష్యత్తులో మనకు మంచి చేయడానికన్నా జరుగుతుందని మనం నమ్మకంతో ముందుకు సాగిపోవాలి మిత్రమా, గుర్తుంచుకో. ఇక జీవితంలో లాస్ట్ అండ్ నేను చెప్పబోయే ఏడవ మాట, my favourite number, peace is always better than revenge. So మీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, మిమ్మల్ని ఎవరు ఎన్ని బాధలకు గురి చేసినా వాళ్ళపైన మాత్రం రివెంజ్ తీర్చుకోకండి. ఎందుకంటే కాలమే వాళ్లకు సమాధానం చెబుతుంది మిత్రమా. నువ్వు వాళ్ళమైన రివెంజ్ తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ చేస్తూ నీ యొక్క సమయాన్ని, నీ యొక్క ప్రశాంతతను కోల్పోతున్నావు మిత్రమా. ఈ 7 విషయాలు కనుక నువ్వు పాటించగలిగినట్లయితే నీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అయితే సంభవించడం జరుగుతుంది. అది నీ జీవితానికి ఉపయోగకరంగా ఉంటుంది మిత్రమా. నేను చెప్పిన ఈ 7 మాటలు మీ జీవితాన్ని మారుస్తాయని నమ్మకం కలిగినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చినట్లయితే నాకు కూడా మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మోటివేషన్ వస్తుంది. అండ్ మిగతా వారికి ఈ మంచి విషయాలు చేరడానికి చాలా ప్రోత్సాహంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మీలో ఖచ్చితంగా మార్పు మొదలైంది.